అంతేనా? అదేవిధంగా రేపు జరగబోతున్నటువంటి ఏడవ తారీఖు జరగబోతున్నటువంటి మొదటి బహుమతి నలభై వేలు శ్రీ రామిరెడ్డి మాధవరెడ్డి గారు రేవులూరు, రెండవ బహుమతి పెరుగు శ్రీనివాసులు బ్రదర్స్ ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై ఐదు వేలు గరిగ సుబ్బరాయుడు, నాలుగవ బహుమతి శ్రీ పెండేకెడ్డి కిరణ్ కుమార్ గారు ఇరవై వేలు, ఐదవ బహుమతి శ్రీ గంగుల చిన్నశేఖర్ రెడ్డి గంగుల చక్రపాణి రెడ్డి వారి కుటుంబం పదహైదు వేలు, ఆరవ బహుమతి డిసిఆర్ బుల్స్ ప్రొద్దుటూరు వారు పదివేలు, ఏడవ బహుమతి టిఎన్ ప్రసాద్ గారు మాజీ సర్పంచ్ ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క చేసినటువంటి కార్యక్రమం వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమానికి వారు సహకరించేటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కూడా అభినందనలు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పశుపక్ష కోర్టు పర్యవేక్షకులు శ్రీ కొప్పుల శివనాగిరెడ్డి గారు, శ్రీ మంచాల మద్రెడ్డి గారు, సరిగోపల వెంకటరామరెడ్డి గారు, బోరెడ్డి ఓబులరెడ్డి గారు, పి మధుసూదన్ గారు మరియు వ్యాఖ్యాత శ్రీ నారాయణ స్వామి గారు, live program Vinny Ongole bulls, Giri Ongole bulls, Mithun Ongole bulls వీరందరికీ కూడా మరొక్కసారి అభినందనలు శుభాభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన రైతు సోదరులు దాదాపుగా పదహారు కార్లు దీంట్లో ఎద్దుల పోటీలకు వచ్చినాయి. వారందరికీ కూడా గెలుపు ఓటములు ఎక్కడికే కొంతమందికే దక్కుతాయి. గెలిచిన వారు ఓడిన వారు కూడా సహృదయంతో గెలిచిన మళ్ళీ ఒక్కసారి ఈ పోటీలలో పాల్గొని ఏం చేసినప్పుడు మళ్ళొక్కసారి వారికి కూడా అవకాశం వస్తుంది. వచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. గెలుపు ఓటములను కూడా మామూలుగా తీసుకొని చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ యొక్క పోటీలు తగ్గిపోతున్నప్పటికీ రైతు సోదరులు ఈ రోజు కొంతమంది వేలాదిగా తరలి వచ్చారంటే ఈ యొక్క క్రీడల పట్ల, ఈ యొక్క దూలపెద్దుల క్రీడల పట్ల ప్రజలకు రైతులకు ఇది ఒక అవగాహన. అదేవిధంగా అంతరించిపోతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ రైతు సోదరులందరూ కూడా కలిసి దీంట్లో కుల మతము ఏమీ ఉండవు, అన్ని ప్రాంతాల రైతులందరూ కూడా వేలాదిగా తరలి వస్తారు. ఎందుకంటే దీనికి కులం ప్రత్యేకత కాదు, ఆ వృత్తి కాదు, వాళ్ళంతా కూడా ఉన్నవాళ్ళు వారందరూ కూడా చేసుకొని చేయాలని చెప్పి ఇవి దిగ్విజయంగా సగసగాలని చెప్పి ఆ కాసిరెడ్డి నాయన ఆశీస్సులు ఇక్కడ వచ్చినటువంటి వారికి ప్రజలకు అందరికీ ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్.
Thank you sir. మిమ్మల్ని యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజలకు అందించినందుకు అందించినందుకు గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ జతను పోటీల నుంచి ప్రారంభించాల్సిందిగా ఐవి ఉగ్రసేనారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో జతను పోటీల నుంచి ప్రారంభించాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఐవి పక్కీరారెడ్డి గారి తనయుడు, అవుకు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఐవి ఉగ్రసేనారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా పోటీలో కళ్ళ పైకెత్తాలి సార్. నీలకంఠేశ్వర స్వామి జాతరలో కూడా ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి బహుకరించినటువంటి రైతు బిడ్డ గట్టిగా క్లాస్ కొట్టండి, చప్పట్లు. ఆ! బిడ్డలు! Right, okay, thank you sir. Right Babu.
రెడ్డి ఓబుల్ రెడ్డి గారు ఉగ్రసేనారెడ్డి గారిని రైతులు శాలువాతో సన్మానిస్తున్నారు. రెడ్డి గారు శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాస్ కొట్టిన వారు గట్టిగా చెప్పండి కొట్టాలి రైతులు. రైట్ జరగాలన్నా. శ్రీ సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా రెండవ జతగా ప్రదర్శనిస్తున్న మూడవ జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు. రెండవ జత, మూడవ జత.
అన్న డిస్క్రిప్షన్లో లిస్ట్ ఉందన్న, చెక్ చేయండి, చెక్ చేయండి అన్న ప్లీజ్. ఒకసారి చెక్ చేస్తే ఏమవుతుందన్న. అలాగే వీడియో లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందో ఒకసారి చెక్ చేయండి అన్న. అంటే లాంగ్ షాట్లో కొద్దిగా వీడియో బాగా రాదు. తమ్ముడు రే దా అడిగిరా కూర్చో.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి తలారి మాధవరాయుడు గారు పెద్ద ఎత్తున వారి జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా కేక ఆహా కేక.
అలా మీరు సైడ్ రావాలన్నా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా కేకలు. ఆహాహాహా.
నా ప్రొద్దుటూరు నుంచి ఖచ్చితంగా ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అన్న.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతా.
నా ఆల్ టైమ్ రికార్డ్ వచ్చేసి నాలుగు వేల.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా,
నలభై ఏడు పదహారు పాయింట్ ఐదు అండి.
ఈ బండ రికార్డు ఆల్ టైమ్ రికార్డు నాలుగు వేల ఏడు వందల పదహారు అడుగుల ఐదు అంగుళాలు. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత.
విరాట్ సామ్రాట్.
విరాట్ సామ్రాట్ సీనియర్ లో ఉన్నాయా జత? విరాట్ సామ్రాట్. ఆహా, పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో రెండు వందల పదహారు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.
ఏ రాహుల్,
రికార్డ్ అదే, ఆల్ టైమ్ రికార్డా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా?
ఆర్కే బాబాయ్ గారి స్కోర్ వచ్చేసి పోయిన సంవత్సరం అండి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. సమరసింహ వీర నరసింహ గారు ఆ యొక్క గిత్తల జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి పోయిన సంవత్సరం మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. అయితే అంతకంటే ముందు ఓల్డ్ రికార్డ్ అయితే ఉందండి. ఆ ఓల్డ్ రికార్డుకు వచ్చేసి
నారాయణ స్వామి గారు, ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన దాతలు రెండు మూడు సార్లు చెప్తుంటే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఉత్సాహవంతులు ముందుగానే ఇస్తారని నేను మరి మరి చెప్తున్నాను.
అన్న అన్న ఎద్దులు రన్నింగ్ లో కాదు, ఎద్దులు కట్టు బయటికి లోపల.
ఓకే ఓకే, గ్యాప్ వచ్చినప్పుడల్లా చెప్తుంటాం.
లాస్ట్ ఇయర్ వచ్చేసి ఆర్కే బాబాయ్ గారు అండి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆహా, జనాల్లో గట్టిగా విజిల్లో కేకలు కేరింతలు.
రెండు వేల రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది పాయింట్ ఎంతో ఉందండి, అడిగి కనుక్కుంటాను. లాస్ట్ ఇయర్ రికార్డ్ చెప్పమన్నాను, మంది ముందుది కాదు అన్న. లాస్ట్ ఇయర్ రికార్డ్ కంటే ఆల్ టైమ్ రికార్డ్ చెప్పండి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
పంపి వరాల గారు
నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు,
బీరం బుల్స్ అన్న ఆల్ టైమ్ రికార్డు బీరం బుల్స్.
గెలుక్కుని కొట్టే రకం.
విరాటు సామ్రాట్.
ఎక్సలేటర్ మీద కాలేసి ఉన్న రైలు మొత్తం పట్టుకోవాలా.
Thanks అండి భవిత్ రెడ్డి గారు.
పగ్గాల సరత్తుల్లో ఉన్నాడు ఆయన. బాపన పది గ్రామాలకు పౌరోహితుడా.
సొగదొగ్గు ఆడ లైవ్ రాకుండా ఉంది, కట్ అవుతుంది మధ్యలో.
ఐదు వేల ఐదు వందల చిల్లర.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ, చాలా దూరం పోయింది. ఆహా
మిల్క్ బాయ్ పండు గారు హాయ్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel.
M Dhanush Reddy Abhayanjaneya Swamy ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Ayan bulls racing Ayan గారు స్వాగతం అండి మా ఛానల్లోకి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా
ఉట్లూరు వాసుదేవరెడ్డి గారు హాయ్ అండి. రఫీ గారు హాయ్ అన్న.
కేకలు. ఆహాహా.
జనాలు సప్పగున్నారు.
నా లైవ్ క్లారిటీ ఏ విధంగా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి అన్న.
కేకలు రావాలా? కేకలెత్తే మధ్యాహ్నం శనగబెల్ల పాయసం కుత్త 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 అంటున్నాడు పక్కలోనే.
మీరు లైవ్ క్లారిటీ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేస్తే నేను ఇదే క్లారిటీని మెయింటైన్ చేసుకుంటానన్న.
ఫ్రీ. ఐలప్పల ముసాని చంద్రశేఖర్ రెడ్డి చెన్నకేశవరెడ్డి బ్రదర్స్ వారి సహకారంతో గౌరవనీయులు రోడ్ల మన ఆంధ్ర రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రివర్యులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో కేకలు కేరింతలు.
రాయల్ మధు గారు thanks అండి. శ్రీహరి గారు thanks అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు పంతులు. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా.
రాజ్ రాజశేఖర రెడ్డి గారు లైవ్ ఏమైనా స్టార్టింగ్
బాబు కౌంటర్స్ ఎవరు కోర్టులో గుంపులు పెట్టద్దు.
స్టార్టింగ్ తీసుకున్నాడా?
అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు వచ్చేది ఇప్పుడు తీసుకున్నా. లైవ్ కట్ అవుతుంది
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు ప్రస్తుతానికి.
అలా చూస్తున్న ఆరు వందల యాభై మంది ఒకసారి లైక్ చేయండి. అలాగే లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పండి అన్న. లైవ్ కట్ అవుతుందని మెసేజ్ చేస్తున్నారు అన్న.
ఆహా! ఏయ్! జనాల్లో కేకలు, కేరింతలు. గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విధుల్లో కేకలు. పూర్తిగా టచ్ కావాలి పంతులు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. మూడవ జత వారు బయలుదేరి రావాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. నాలుగవ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన గిత్విక్ రెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. స్వామి, బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే జతను కొట్టి నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. నాలుగు నిమిషాల సమయం.
మన జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారిదండి రైట్ సైడ్ ఉన్నటువంటి బుల్లు. అయితే మన ఆర్కే బాబాయ్ గారి షెడ్లోకి వెళ్ళి ఆర్కే బాబాయ్ గారి షెడ్లో నుంచి ఇక్కడికి వచ్చిందండి.
మూడో జత బయలుదేరి రావాలి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
లైవ్ రావాలండి
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
చూచండి
బాబు లైన్కు లోప అటు మలిపినప్పుడే పోసుకోండి నీళ్ళు, ఇటు మలిపినా గొలుసు తగిలించినాక నీళ్ళు లేదు. సమయం మూడు నిమిషాలు.
చూచండి అంటే ఏమన్నాను.
ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
అలాగే లెఫ్ట్ సైడ్ బుల్ వచ్చేసి పమిడి అంజయ్య చౌదరి బాబాయ్ గారిదండి.
ఫైర్ వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు
ఆహా కేక, ఆహా.
గ్రామ వారిదండి.
గట్టిగా కేకలు చివరికి మరి జనాల్లో విజిల్లు కేకలు. సమయం రెండు నిమిషాలు. ఏం స్వామి జరుపుతూనే ఉన్నాడు.
నానా మీరు సైడ్ రానా?
అంత పేరు జరిపినా కూడా అది ఉత్తి పోయినట్టు పోతుంది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేకలు, ఆహా.
లేదండి, ఇది పెద్ద జత, చిన్న జత రాలేదు ఈరోజు.
ఒక్క నిమిషం ఉన్నది. జనాల్లో గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు విజిల్లు. ముప్పై సెకండ్లు. అబ్బా గుడ్డ మిరపకాయ, గుంటూరు మిరపకాయ. ఇరవై
అంటే ముందు పెట్టు, దీన్ని ముందు పెట్టు.
పది
ఆయన చెప్పాయి.
సమయం పూర్తయినది. శ్రీ శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.
నో.
రెండవ జతగా వచ్చి.